Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని సుప్రీంకోర్టు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు ఏ చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ is C, regulating చట్టం seventeen seventy three. Next question, భారత న్యాయ వ్యవస్థ నిర్మాణం ఏ దేశ న్యాయ వ్యవస్థతో పోలి ఉంది? Answer C, America. Next question, supreme court న్యాయమూర్తిగా నియమింపబడడానికి కావలసిన అర్హత? ఆన్సర్ is a, హైకోర్టులో ఐదు సంవత్సరాలు న్యాయమూర్తిగా లేదా పది సంవత్సరాలు న్యాయవాదిగా పనిచేసి ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, కోర్టు ధిక్కరణ కోర్టు ధిక్కరణ కింద ఒక వ్యక్తిని శిక్షించవచ్చును అనే భావనను ఎక్కడ నుండి గ్రహించబడింది? Answer A, U K. Next question, ఏ విషయంపైన అయినా రిట్లు జారీ చేసే court? Answer A, Supreme Court. Next question, ఒక అధికారిని చట్టరీత్యా తన విధులను నిర్వర్తించమని ఆదేశించే writ? Answer A, mandamus. Next question, ఒక వ్యక్తి నిర్బంధము చట్టబద్ధమైనదా ఒక వ్యక్తి నిర్బంధము చట్టబద్ధమైనదా లేదా అని విచారించుటకు ప్రభుత్వం అమలు చేసే న్యాయబద్ధమైన పరిహారం? Answer A, habeas corpus. Next question, మన రాజ్యాంగం ద్వారా లభ్యమయ్యే రాజ్యాంగ పరిహారపు హక్కులలో ఏ హక్కుకు ఆజ్ఞ అని అర్థం? Answer B, mandamus. Next question, వ్యక్తి స్వేచ్ఛకు కోట గోడ లాంటిదని పిలువబడే writ? Answer A, habeas corpus. Next question, Supreme Court లేదా హైకోర్టు ఎన్ని రకాల రిట్లను జారీ చేయవచ్చు? సుప్రీంకోర్టు లేదా హైకోర్టు ఎన్ని రకాల రిట్లను జారీ చేయవచ్చు? Answer is A, five. Habeas corpus, mandamus, నిషేధం, సెర్టియోరరీ, కో వారెంటో.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రధాన న్యాయస్థానాల ప్రధాన న్యాయస్థానాల యొక్క పరిపాలనాధికారం ఎవరి కింద ఉంటుంది? ఆన్సర్ డి భారత ప్రధాన న్యాయ వ్యవస్థ కింద ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగాన్ని వివరించే అంతిమ అధికారం ఎవరికి కలదు? Answer D supreme court. Next question, న్యాయ సమీక్ష న్యాయ సమీక్ష అధికారానికి భారతదేశంలో పరిమితులు ఉండటానికి కారణం? ఆన్సర్ సి రాజ్యాంగ ఆధిక్యత. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా ప్రయోజన వ్యాజ్యం అను భావన ఉద్భవించినది ఏ దేశంలో? Answer B America. Next question, P I L పిల్ను భారతదేశంలో దేని ప్రకారం ప్రవేశపెట్టారు? ఆన్సర్ బి న్యాయశాఖ చొరవతో. నెక్స్ట్ క్వశ్చన్, పీఠిక భారత రాజ్యాంగంలో భాగం కాదని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొన్నది? Answer B Golaknath case. Next question, ఏ కేసులో సుప్రీంకోర్టు న్యాయ సమీక్షను భారత రాజ్యాంగం మౌలికాంశంగా పేర్కొన్నది? Answer D Kesavananda Bharati versus Kesavananda Bharati versus State of Kerala. Next question, సుప్రీంకోర్టుకు వచ్చిన ప్రసిద్ధిగాంచిన ఏ వ్యాజ్యంలో ఆస్తి హక్కుతో సంబంధం లేని వ్యాజ్యం? Answer A A K Gopalan versus Kerala రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు రెండవ ప్రధాన న్యాయమూర్తి? Answer B M P Shastri. Next question, తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? Answer A Mohammad Hidayatullah. Next question, మహాభియోగ తీర్మానం ప్రతిపాదించబడిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? Answer C R Ramaswamy. Next question, భారత సుప్రీంకోర్టులో భారత సుప్రీంకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి? Answer B Fatima Bibi.
నెక్స్ట్ క్వశ్చన్, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా రాష్ట్రపతిగా ఒకేసారి బాధ్యతలు నిర్వహించిన ప్రధాన న్యాయమూర్తి? ఆన్సర్ ఏ మహమ్మద్ హిమ హిదయతుల్లా మహమ్మద్ హిదయతుల్లా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను అంగీకరించిన తొలి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు? Answer A P N Bhagwati, V R Krishna Iyer. Next question, ఏ అధికరణ పరిపాలనా ట్రిబ్యునల్స్ గురించి తెలుపుతుంది? Answer D three twenty three A. Next question, భారత రాజ్యాంగపు ఏ ఆర్టికల్ ద్వారా సుప్రీంకోర్టుకు రిట్ జ్యూరిస్డిక్షన్? భారత రాజ్యాంగపు ఏ ఆర్టికల్ ద్వారా సుప్రీంకోర్టుకు రిట్ జ్యూరిస్డిక్షన్ అధికారం ఇవ్వబడింది? Answer D article thirty two. Next question, రాజ్యాంగం వన్ థర్టీ సిక్స్ అధికరణ ద్వారా సుప్రీంకోర్టుకు సంక్రమించే అధికారం? ఆన్సర్ డి ప్రత్యేక అనుమతితో అప్పీలు అధికారం. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు అధికారాలను ఇతర కోర్టుకు ఏ విధంగా సంక్రమింప చేయవచ్చు? ఆన్సర్ బి పార్లమెంట్ చట్టం ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, ఏది సుప్రీంకోర్టు హైకోర్టుల అధికార పరిధిలోకి వస్తుంది? ఆన్సర్ సి ప్రాథమిక హక్కులు కాపాడటం ప్రాథమిక హక్కులు కాపాడటం. లాస్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలను పరిష్కరించడం ఏ అధికార పరిధిలోకి వస్తుంది? ఆన్సర్ సి ప్రాథమిక అధికార పరిధి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.